Ticket ticket
Sudarshan.
Ticket.
Venkateswara.
Sandhya.
పిచ్చేశ్వరరావు పి.
పిచ్చేశ్వరరావు పియ్యా? అదేంటి?
నా పేరు.
పేరెవరు అడిగారయ్యా?
మరి వాళ్ళందరూ సుదర్శను, వెంకటేశు, సంధ్య అని పేరు చెప్తున్నారు కదా.
వాళ్ళు చెప్తుంది వాళ్ళ పేర్లు కాదు, స్టాపుల పేర్లు. ఇంతకీ ఎక్కడికి వెళ్ళాలి?
ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్.
పేరుకు తగ్గ స్టాపే. 2 రూపాయలు. ఓలేన్ ఓలేన్ ఓలేన్. గాయత్రి గారు.
ఏమండి, మీరు ఇలా రోజు బస్ ఆపడం ఏం బాలేదు.
మన బస్సు ఉండగా మీరు నడిచేంత ఏమాత్రం బాగోలేదండి. రండి. Right right.
సరే, ముందు టికెట్ ఇవ్వండి.
మీరు అడగకపోయినా ఇస్తాను. ప్రేమించుకుందాం రా. టికెట్ జాగ్రత్తగా ఉంచుకుని చూసుకోండి.
ఏ పారేస్తే 500 కట్టాల్సి వస్తుందనా?
మళ్ళీ పడిపోయానండి, సారీ అండి. ఆ డేవిడ్ గారు అసలు.
Don't move, ఎవరు కదలడానికి వీల్లేదు.
అసలే ఆర్టీసీ నష్టాల్లో ఉంది, దాన్ని అంతు చూసే వరకు ఈ క్రాంతికి లేదు విశ్రాంతి.
నువ్వెవడో రా, నా పాలిటి సాయి కుమార్ రా తగులుకున్నావు. నాకు డబ్బింగ్ అక్కర్లేదు, నా డైలాగ్ నేనే చెప్పుకుంటాను.
సరే మీరే చెప్పుకోండి.
చూసావా, ఈసారి అడగకుండానే టికెట్ తెచ్చేస్తుంది.
ఎందుకు సార్?
2 అడుగులేస్తే నేను శ్రమ పడిపోతానని.
కరెక్ట్ సార్, 4 అడుగులేస్తే మీకు ఆయాసం వస్తున్న సంగతి ఆ అమ్మాయికి తెలిసిపోయి ఉంటుంది.
కాదురా, నా వయసులాగే తన లవ్ కూడా బాగా ముదిరిపోయిందిరా.
లవ్వా? ఇదెప్పటి నుంచి సార్?
లాస్ట్ 1 వీక్ నుంచి.
ఇదిగోండి టికెట్, బాగా చూసుకోండి.
అలాగే. ప్రేమించుకుందాం రా.
సార్ సార్ చిచి, మిమ్మల్ని స్క్వాడ్ ఇన్స్పెక్టర్ అనుకున్నా కానీ ఇలా ఫైర్ టైప్ అనుకోలేదు.
చిచి, అదేం కాదురా, కొంచెం డ్రీమ్లోకి వెళ్ళా.
బాగా చూసుకున్నారుగా?
బాగా. మిస్టర్ పట్టాభి.
అర్థమైంది సార్. ఆ టికెట్ మీరు ఉంచుకుంటారు, ఈవిడికి నేను వేరే టికెట్ ఇవ్వాలి.
గుడ్, పైకి వస్తావు. నీకు తొందరలోనే ప్రమోషన్ ఇచ్చి డ్రైవర్ని చేస్తా. బాయ్. మౌ.
ఈడొకడు మన శనిలో తగులుకున్నాడు.
అదేంట్రా సన్నాసి, అంత గట్టిగా దొక్కినా అరిచావే?
నా బతుకులాగే అది మొద్దు బారిపోయింది నాన్న. ఇలా కాళ్ళు చేతులు తొక్కడం కంటే ఏకంగా ఒకేసారి నా గొంతు మీద కాలేసి తొక్కే నాన్న.
మళ్ళీ ఏం ముంచుకొచ్చింది?
మొగుడు బతుకుండగానే కూతుర్ని వెధవగా చూడాల్సి వచ్చింది. నీ కంటి జబ్బు నాకు వచ్చినా బాగుండేది. ఇంకా ఏం చూడాలని రాసి పెట్టుందో ఈ కళ్ళకి. ఏమైంది?
నెల తప్పింది.
మొగుడు చచ్చి 3 ఏళ్ళు అయితే ఇప్పుడు నెల తప్పడం ఏమిటి? ఎవడా వెధవా?
మన ఇంటికి వస్తాడే గిరీశం.
అనుకున్నా అనుకున్నా, ఆ వెధవ మన కొంప చుట్టూ తిరుగుతున్నప్పుడే ఇలాంటి కొంప ఏదో ముంచుతాడు అని. ఇందుకే ఇందుకే ఇందుకేరా ఆ రోజు దాని మొగుడు పోగానే ఏ సెకండ్ హ్యాండ్ తీసుకొచ్చి దాని మెళ్ళ మళ్ళీ 3 ముళ్ళు వేయించరా అని నెత్తి నోరు మొత్తుకున్నా. ఏం చచ్చావు కాదు. ఇప్పుడు చూడు, దాని కడుపు బరువు ఎక్కింది, మన పరువు బజార్కి ఎక్కుతోంది.
అదేంటి మావయ్య, పెద్దవాళ్ళండి మీరు కూడా అలా మాట్లాడతారు? ఒక్క పెళ్లి చేయడానికి నానా కష్టాలుగా ఉంటే మళ్ళీ పెళ్ళంటే ఎవరు వస్తారు?
ఎందుకు వస్తారు? అది నీ ఆడబిడ్డ కదా, రారు. అదే నీ కన్న బిడ్డ అయితే వస్తారు.
ఏమే, 3 ఏళ్లుగా ఇంట్లో ఉంటున్నావు, రోజు ఇక్కడ ముగ్గేస్తున్నావు, రోజుకి 50 సార్లు అటు ఇటు తిరుగుతావు. ఒక్కరోజు కూడా నీకు ఎదురుగా ఉన్న బోర్డు కనిపించలేదే.
ఆపా, ఎక్కడ ఆపు? కింద. ఏంటంతా సీరియస్గా ఉన్నారు? ఏదైనా ఫ్యామిలీ ప్రాబ్లమా? నేను తర్వాత వస్తానులేండి.
ఆగండి బావగారు.
బావగారా? ఏంటి కొత్త వరుస కలిపారు?
అవును, మీరు నాకు బావ అవుతారని మా చెల్లెలు ఇప్పుడే తెలియజేసింది.
ఎలా?
నెల తప్పి శ్రీకన్యకి ఇప్పుడు కడుపు.
అంటే మీరు తాత కాబోతున్నారన్నమాట. కంగ్రాచులేషన్స్.
చెప్పు కొడతా, సిగ్గు లేదంటారా నీకు?
ఏమయ్యా, ఈ ఇరుకింట్లో ఒకడు పడుకుంటే రెండో వాడిని నడవడానికే చోట్లేదే, అలాంటిది పనిచేయడానికి నీకు ప్లేస్ ఎక్కడ దొరికిందయ్యా?
ఇంకా వీడితో మాట్లాడరా, పోలీసులు మీరు కేసు పెట్టి ఏదైనా బొక్కలో దోయిస్తా.
కేసు పెడితే నన్ను కాదు మిమ్మల్ని దోస్తారు బొక్కలోకి.
మమ్మల్ని ఎందుకు దోస్తారు?
ఎందుక? కేసు రివర్స్ చేస్తా. నా శీలం తనే దోచింది అంట. నో విట్నెస్. మొగుళ్ళు లేని ఆడదు కదా, నిజమని నమ్మేస్తారు.
బాబు, ఎందుకు వచ్చిన గొడవలు?
పాపాత్ముడా.
అయిందేదో అయిపోయింది. దాని మెళ్ళో తాళి కట్టేయండి బాబు.
తాళే? సారీ, అలవాట్లేదు.
అంటే దాన్ని పెళ్లి చేసుకోరా?
ఏమండి, ఇంట్లో పెళ్లి కావాల్సిన ఇద్దరు ఆడపిల్లలు ఉండగా విడో చెల్లెకి మళ్ళీ పెళ్ళి అంటే 10 మంది నవ్విపోరు.
ఆ 10 మంది ఈ విషయం తెలిస్తే నవ్విపోరు.
10 మందికి తెలిసేలా పబ్లిసిటీ చేసుకోవడం ఎందుకు? సీక్రెట్గా మ్యాటర్ క్లోజ్ చేద్దాం.
ఏం చేస్తారు?
మీరు టెన్షన్ పడకండి. వీధికి 2 నరసింహాలు ఉన్నాయి. 500 తీసుకుని ఆటోలో పెడితే అభాషణ చేయించుకుని అరగంటలో అదే ఆటోలో తిరిగి వచ్చేయచ్చు.
రై పో, బయటి పో. ఇంకొకసారి ఇంట్లో అడుగు పెట్టావంటే కాళ్ళు విరగ్గొడతా, పో.
అలాగే నువ్వు నీ కొడుకు నీ మనవడు తీసుకుని అప్పు తీర్చేయండి, పోతాను. ఫాదర్లో ఆవేశపడకుండా బ్రదర్లో ఈ డబ్బు తీసుకుని అభాషణ చేయించు.
గుడ్ మార్నింగ్ గాయత్రి గారు. ఏంటారు డల్గా ఉన్నారు?
ఏముంది, మామూలే, ఇంట్లో ప్రాబ్లమ్స్. టికెట్ ఇవ్వండి.
ఇదిగోండి టికెట్. ఆ స్క్వాడ్ ఇన్స్పెక్టర్ రాకుండా.
Don't move.
ఇదిగోండి టికెట్, చూసుకోండి.
ఒకసారి నాకు ఇవ్వండి సార్, నేను చూస్తాను.
బాస్ లవ్ లెటర్స్ అసిస్టెంట్ చూడకూడదు. ఇంటి సమస్యలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి కాబట్టి మనం పెళ్లి చేసుకుందాం. తా.
సార్ సార్, ఏంటండి పబ్లిక్ లో ఇది? ఏదైనా లాడ్జ్కి వెళ్దాం రండి.
చిచి, నేను ఆ టైప్ కాదు, ఏదో డ్రీమ్లోకి వెళ్ళి. పట్టాభి,
ఆల్రెడీ కొత్త టికెట్ ఇచ్చేసాను సార్, కానీ ఆ టికెట్ వెనకాల
వెనక ముందు నేను చూసుకుంటాను. గాయత్రి, మన ఇంటి అడ్రస్ కొంచెం.
ఈ అమ్మాయి మన ఆర్టీసీ డ్రైవర్ గోవిందరావు గారు అమ్మాయి.
వాట్? మన గోవిందరావు అంకుల్ కూతురా? చూసావా గణేష్, పూర్వం ప్రేమలేఖలు పావురాల ద్వారా పంపించేవారు, తర్వాత పోస్ట్ ద్వారా, తర్వాత ఫోన్లోను, ప్రస్తుతం ఇంటర్నెట్ ద్వారా కూడా పంపిస్తున్నారు. ఈ అందాల రాసి మన ఆర్టీసీ బిడ్డ కదా, అందుకని టికెట్ లేఖలు పంపిస్తుంది. Thank you, bye.
Sir, మీరు లవ్ లో పడిపోయారు, ఆర్టీసీ మళ్ళీ లాస్ట్ లో పడిపోతుంది.
Don't worry, పెళ్ళి అయిపోగానే రికవరీ చేసేద్దాం. నువ్వు అర్జెంటుగా బస్సు తీసుకుని మా ఇంటికి వచ్చి తాంబూలాలు తీసుకోవడానికి వెళ్ళాలి.
అలాగే సార్. అలాగే సార్.
మేము చందాలు అడుక్కోవడానికి రాలేదు తాతగారు.
మరి
సార్ సార్ నమస్కారం సార్. మీరేమిటి ఇలా?
మీరు పెద్దవారు, మీరు నాకు నమస్కారం చేయకూడదు.
ఎవర్రా వీళ్ళు?
మా స్క్వాడ్ ఇన్స్పెక్టర్ గారు నాన్న. ఏంటి సార్ ఇలా వచ్చారు?
లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం.
రండి సార్, రండి రండి రండి, ఇలా కూర్చోండి సార్. అయ్యో అయ్యో, లేవండి సార్, నెమ్మది.
సారీ సార్, కూర్చోండి.
ఇడియట్.
చెప్పండి సార్.
పెళ్లి సంబంధం మాట్లాడదామని.
పెళ్లి సంబంధమా? ఎవరికి సార్?
మీ రెండో అమ్మాయి గాయత్రి గురించి.
మా గాయత్రిక? మీ అబ్బాయికి చేసుకుంటారా సార్?
అబ్బాయా? నాకు అబ్బాయి ఏంటి? నేనే పెళ్లి కాని అబ్బాయిని.
ఇప్పటిదాకా పెళ్లి కాకపోవటం ఏంటి? ఏమన్నా ప్రాబ్లమా?
No problem. నచ్చిన అమ్మాయి దొరక ఇప్పుడు దాకా వెయిట్ చేశాం. మీ గాయత్రి ఇప్పుడు నాకు బాగా నచ్చేసింది.
మా గాయత్రితో పెళ్ళా?
2 నెలలుగా మీ అమ్మాయి మా బాసు తెగ ప్రేమించేసుకుంటున్నారు.
నా మనవరాలు ఇతన్ని ప్రేమించిందా?
మీరు నమ్మటం లేదు కదూ, చాలా రోజులు నేను నమ్మలా, కానీ బస్ టికెట్ల వెనక లవ్ లెటర్ చూశాక కన్ఫర్మ్ చేసేసుకున్నా.
గుడ్. గాయత్రికి నేనంటే ప్రాణం. మా ఇద్దరి మధ్య ఓ 20 ఏళ్ళు తేడా ఉన్నా కూడా పెళ్లికి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు.
గాయత్రి
గాయత్రి
ఇలా రా.
ఇలా రా.
ఏంటి నాన్నా?
ఏంటమ్మా ఇదంతా?
హలో my dear Gayatri, వచ్చేసా నీకోసమే సకుటుంబ సపరివార సమేతంగా వచ్చేసా తాంబూలాలు పుచ్చుకోవడానికి.
దేనికి తాంబూలాలేంటి?
తాంబూలాలేంటి అనంత అమాయకంగా అడుగుతావే? ఈ వెధవను నువ్వు ప్రేమించేస్తున్నావుటగా?
నేను ప్రేమ?
కాదు, దోమ.
చెప్పు గాయత్రి, ఎవరికి భయపడొద్దు. ఈ క్రాంతి నీకు తోడుగా ఉన్నంత వరకు నిన్నెవ్వరూ ఏమీ చేయలేరు. నీ మనసులో నా మీద ఉన్న ప్రేమను ధైర్యంగా చెప్పు.
చెప్పు తెగిపోద్ది. నీ మీద నాకు ప్రేమేంటి?
అదేంటి గాయత్రి, ఇంత పెద్ద స్పెషల్ ఎఫెక్ట్ ఇచ్చావు? మన ఇద్దరం ప్రేమించుకున్నాగా.
నీకేమైనా పిచ్చెక్కిందా? మనం ప్రేమించుకోవడం ఏంటి? పళ్ళు రాలిపోతాయి.
ఏమండి, మీ బాయ్ ఫ్రెండ్ ని డ్రీమ్ బాయ్ ని పట్టుకొని
ఛీ, వీడు నాకు డ్రీమ్ బాయ్ ఏంటి?
డ్రీమ్ బాయ్ కాకపోతే ప్రేమించుకుందాం రా, పెళ్లి చేసుకుందాం రా, కలిసి ఉందాం రా అని టికెట్ల మీద ఎందుకు రాసిచ్చావు?
ఇవి నేను రాసేయడం ఏంటి? అసలు ఇది నా రైటింగే కాదు.
నేను అప్పుడే అనుకున్నా.
అప్పుడే అనుకుంటే ఇప్పుడు రా చెప్పడం. గాయత్రి, ఈ నువ్వు ఇచ్చిన టికెట్లే
అయ్యుండొచ్చు, కానీ అవి రాసింది మాత్రం నేను కాదు.
సారీ అండి.
ఎందుకు?
అదే ఆ చెక్కింగ్ ఇన్స్పెక్టర్ గారు మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానని సరాసరి మీ ఇంటికి వచ్చేసాడంటగా.
అవును, ఎవడో వెధవ టికెట్ వెనక లవ్ లెటర్ రాస్తే అది చదివి ఈ వెధవ నేనే రాశాననుకుని ఇంటికి తాంబూలాలు పుచ్చుకోవడానికి వచ్చేశాడు.
ఆహా,
అయినా టికెట్లు ఇచ్చేటప్పుడు మీరైనా చూసుకోవద్దు.
అంటే అది
లవ్ లెటర్ ఎలా రాయాలో కూడా తెలియని సన్నాసి ఎవడో తెలిస్తే ముందు
వాడు మీకు సిన్సియర్గా నిజాయితీగా ఉత్తరాలు రాసి ఉండొచ్చుగా.
నిజాయితీగా ప్రేమించే వెధవైతే మగాళ్ళ ముందుకొచ్చి అడగాలి, అంతేగాని ఇలా చచ్చు దద్దమ్మలా.
మరీ అంత అలా తిట్టకండి.
వాడి తిడితే మీరు ఫీల్ అవుతున్నారేంటి?
వాడు నేనే.
మీరా?
అది కాదండి, నేను ఎందుకు అలా రాశానంటే మీ ఇంటి పరిస్థితులు రోజు రోజుకి దిగజారిపోతున్నాయి. మీ నాన్నగారి కష్టాల్లో కొంతైనా పాలు పంచుకుంటే బాగుంటుందని.
జాలిపడి పెళ్లి చేసుకుందాం అనుకున్నారా? నిజంగా మీ ఉద్దేశం అదే అయ్యుంటే నిజాయితీగా మా నాన్న దగ్గరకు వచ్చి అడుగుండాలి.
నిజమే, కానీ మీ నాన్నగారి పుణ్యమాన్ని నాకు ఉద్యోగం వచ్చింది. పైగా ఆయన మా దగ్గర చాలా అప్పు తీసుకున్నారు. ఈ పరిస్థితిలో నేను ఈ పెళ్లి విషయం చెబితే దాన్ని అలుసుగాను అడ్వాంటేజ్గాను తీసుకున్నానని అనుకుంటారేమోనని, అదీ కాక నేనంటే మీకు ఇష్టమో కాదో, మీ స్థాయికి నేను కరెక్ట్ కాదేమోనని ధైర్యంగా అడగలేకపోయాను.
మీరు నన్ను పెళ్లి చేసుకుంటే మా నాన్న కష్టాలు తీరవు సరికదా, మరింత పెరుగుతాయి. దయచేసి ఇలాంటి సాయం చేసి మరింత కష్టపెట్టకండి.
అబ్బా వదలండి, ఏంటిది?
భయం ఎందుకు? లైసెన్స్ తీసుకున్నాక మన లైన్ క్లియర్ అయిపోయినట్టే.
సిగ్గు లేకపోతే సరి, పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి తీరా నెల తప్పాక అబోర్షన్ చేస్తారా?
మరి అదే మిస్అండర్స్టాండింగ్. పిచ్చిదానా, నేను నిన్ను పెళ్లి చేసుకోవడం 2 నిమిషాల పని. కానీ నేను నీ మెడలో తాళి కట్టాక నాకేదన్నా సడన్గా నేను పోయాననుకో, సెంటిమెంట్గా మూడోసారి నిన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు? అబార్షన్ చేసుకోకుండా రేపు నువ్వు చంటాండిగా అన్నావు అనుకో, కామన్గా నీకు నాకు వాడి మీద ఇష్టం ఏర్పడి మనం మన సీనుగాడిని పట్టించుకోవడం మానేస్తాం. పాపం అప్పుడు వాడి పరిస్థితి ఏమిటి చెప్పు?
అంటే
నీ బిడ్డ కోసం నా బిడ్డను త్యాగం చేశా.
మీరెంత మంచివారండి. మా ఆయన కూడా ఎప్పుడు ఇలా ఆలోచించేవారే కాదు.
ఇప్పుడు వెదర్ని గుర్తు చేయకు, బాధగా ఉంటుంది. నీకోసం ఎందుకు ఇచ్చానో తెలుసా?
బంగారు గాజులా, ముక్కు పుడక, మరి ఛీ, పాడు.
అబ్బో, సిగ్గులో నువ్వు మరింత అందంగా ఉన్నావు.
లోపల కమాన్, లోపల కమాన్.
వదలు!
ఏంటే బెట్టు చేస్తున్నావు? మెట్టు దిగి వచ్చానా? నేను నీ మొగుణ్ణి.
మొలతాడు కట్టుకుంటే మగాడు, మూరెడు పసుపు తాడికి మూడు ముళ్ళు వేస్తే మొగుడు అవడు.
ఓవర్ యాక్షన్ వద్దు. ఆఫ్టర్ ఆల్ పని మనిషివి.
నేను పని మనిషిని, కానీ నువ్వు పనికి మాలిన మనిషివి.
ఏం కూసావే?
పాచి పనులు చేసి నా చేతులు చాలా గట్టిపడ్డాయి. తిరిగి కొట్టానంటే దవడ పగిలిపోతుంది.
నన్ను కొడతావా?
ఆగో! ఏ అధికారంతో నా మీద చేయి చేసుకుంటున్నావు? ఒక పూట అన్నం పెట్టావా? ఒక చీర తెచ్చావా? కనీసం ఒక మూర మల్లెపూలైనా తెచ్చేసావా? ఓహో, ఈ సృష్టికార్యం చూసిన మగాడివయ్యావా? ఈ మహానుభావుని ఆదర్శంగా తీసుకున్నా ఆవిడ కొడుక్కి ఆడుకోవడానికి నాలుగు బొమ్మలైనా తెచ్చి పడేస్తున్నాడు. ఆ మాత్రం సంపాదించే మగతనం కూడా నీకు లేదే. చూడు, ఆడది కోరుకునేది తన మొగుడి కండలు తిరిగే మగతనాన్ని కాదు, కష్టపడి సంపాదించే పనితనాన్ని. అది తెలుసుకో. క్షమించండి మావయ్య.
నువ్వన్న ఈ నాలుగు మాటలు కూడా అనడం చేతగా అసమర్థుణ్ణి. నాకు క్షమాపణలు ఎందుకులేమ్మా. గిరీశం, ఈ కొంపలో పెళ్లి కాని ఇద్దరు ఆడపిల్లలు, పెళ్ళైనా కాపురానికి నోచుకొని ఒక కోడలు ఉన్నారు. నీకు మూడొస్తే, ఈ ఇంటికి రావాలనిపిస్తే నా చెల్లెల కంటే ముందు నాకు చెప్పు. ఆ ముగ్గురిని తీసుకుని ఏ గుడికో వెళ్ళిపోతాను.